మొగల్తూరు మహారాజా గారి లక్కమేడ అండి ఇది. చూసారా, శిథిలావస్థ చేరుకుంది. చాలా పెద్దదండి ఇది. దాదాపు 300 ఏళ్ళ పైన ఉండొచ్చు. పైన మొత్తం మెట్లు ఇక్కడ కన్నం అయిపోయినాయి, పడిపోతుందన్నమాట. సరే అండి, ఫ్రంట్ ఇది. పూర్వం కట్టడాలు ఇవన్నీ. చూపిస్తాను ఇటుకి. మహారాజా గారి కోట శిథిలావస్థకు చేరిపోయింది చూసారా. పెద్ద పెద్ద మర్రి చెట్లు కూడా మొలిచేసింది ఇందులో. కొన్ని వందల ఏళ్ళ నాటిదన్నమాట ఇది. శిథిలావస్థలో ఉందండి. చూసారా, సరదా చూద్దామని ఫ్యామిలీతో ఇంత లెక్క వచ్చామండి. పూర్వం కోట కూడా అండి, మట్టి కూడా చూసారా ఎలా ఉందో, శిథిలావస్థకి అయిపోయి ఇలాగా గుట్ట కింద అయిపోయింది అన్నమాట. ఇది పాటి మట్టితో కట్టిందండి గోడ. చూసారా, అదిగోండి కొండలాగా అయిపోయింది అన్నమాట. శిథిలావస్థ చేరిపోయింది అన్నమాట కోట గోడ అది. చూసారా, మొక్కలు మొలిసేసి చెట్లు మొక్కలు మొత్తం మొలిచేసింది అనమాట. ఇంకా ఫొటోస్ ఉన్నాయి, వీటికి సంబంధించి చూపిస్తానండి.